హరి ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, మనం చాలా మంత్రయోగాలు తంత్రయోగాలు ఇప్పటికే చెప్పుకుంటూ వస్తున్నాం. దానిలో భాగంగా తన కొన్ని ఉపకరణాలు కూడా చెప్పుకుంటూ వస్తున్నాం. Ratnasri ఎప్పుడూ తన బాధ్యతగా మీకు సనాతన ధర్మంలో ఉండే విషయాలు అందించాలని నిత్యం ప్రయత్నం అయితే చేస్తూ ఉంటుంది. దానిలో భాగంగా ఇప్పుడు దుర్వ్యసనాల పాలైన వారి యొక్క విషయంలో వారిని ఆ వ్యసనం నుండి బయటపెట్టి తమ జీవితంలో తాము బాగు చేసుకునేందుకు కావలసిన మంత్ర సాధనలు మీకు అందించేందుకు మీ ముందుకు వస్తుంది Ratnasri హిందూ సేవా సమాజ్. దివ్యాత్మ స్వరూపులారా, దుర్వ్యసనములు లేక దురభ్యాసములు మనిషి జీవితానికి చాలా చోటుని కలిగిస్తాయి. కుటుంబం యొక్క బాధ్యతను విస్మరించి తాము వ్యసనలోలులై దురభ్యాసములకు అలవాటు పడి తన సంసారంను భ్రష్టు పట్టించుకోవడంతో పాటు వారిని నమ్ముకున్న వారిని కూడా నట్టేట్లో ముంచేస్తూ ఉంటారు. అభ్యాసము అంటే వ్యసనముగానే పరివర్తన చెందుతుంది. వ్యసనం అంటే సంస్కృతంలో రోగము లేక వ్యాధి అని అర్థం. అనగా ఏదైనా సరే అభ్యాసం అయి అది మనకు అలవాటుగా మారిపోతే అది ఒక వ్యాధిగా పరివర్తన చెందుతూ ఉంటుంది. అదే మంచి అభ్యాసంలో అయితే అవి కూడా ఒక అలవాటుగా మారితే మనకు ఉన్నత జీవితం వైపు మరియు ఉన్నతమైన మార్గం వైపు పయనం చేయిస్తాయి. సకల ఆధ్యాత్మిక విషయములు మరియు దైవ సంపర్కమైన విషయములు, దైవానుగ్రహము ఇవన్నీ మంచి అలవాట్ల వల్లనే వస్తాయి. జీవితంలో నిమ్న స్థితికి చేరుతున్నాయి, అధోగతికి చెందుతున్నాయి అంటే దానిలో ఎంతో కొంత దురభ్యాసములైతే కారణమై ఉంటాయి. భగవద్గీతలో మనసుని ఎలా అదుపులో ఉంచుకోవాలి అంటే భగవాన్ శ్రీకృష్ణుడు ఒక్క మాటతోనే సమాధానం చెప్పాడు. అభ్యాసము మరియు వైరాగ్యము, అనగా అభ్యాసం వలన త్యాగం వలన. కాబట్టి అభ్యాసం అన్నది అంత చిన్న విషయం ఏమి కాదు. మంచి పనులు అభ్యాసం చేసుకోవడం వలన మన జీవితం ఉన్నతమయంగా ఉంటుంది, సమాజంలో గౌరవప్రదంగా ఉంటుంది, పది మంది మనకు గౌరవిస్తారు. కాగా మనం దైవానుగ్రహాన్ని కూడా అతివేగంగా పొందగలం. మామూలు జీవితం గడపడానికే ఇన్ని కష్టాలు పడుతున్నప్పుడు ఇంకా జీవితాన్ని భ్రష్టం చేసుకొని వారు బయటపడడం ఎప్పుడు? దైవానుగ్రహం అంటే ఏమైనా కావచ్చు, గాని మనంతట మనం లేక మన వాళ్లను రక్షించుకోవడం మన యొక్క బాధ్యతగానే భావించాలి. దానికోసం హైందవ సనాతన ధర్మ ఋషులు చాలా మార్గాలు చెప్పి ఉన్నారు. మనం ప్రతి వంటకంలో పోపులు వేసుకుంటూ ఉంటాం. భారతీయ సంస్కృతి సాంప్రదాయాల్లోనే పోపులు వేసుకుంటూ వంటలు చేయడం అన్నది ఒక అభ్యాసం. ఆ పోపులు ప్రతివి కూడా దురభ్యాసాల్ని నిరోధిస్తాయి. సోపు, జీలకర్ర, వాము నిత్యము సేవించడం వలన దురభ్యాసములకు దూరంగా ఉంటాం. ధనియాలు సేవించడం వలన మనకు చాలా రుగ్మతలు పోతాయి. మెంతులు మన వంటకంలో వేయడం వలన మనలో ఉండే ఆలస్యము లేక కొన్ని బ్యాక్టీరియాలు పోవడంతో పాటు షుగర్ వ్యాధిని కూడా నిరోధించవచ్చు. అటువంటి సంస్కృతి సాంప్రదాయాల్లో మనం పుట్టాం. మన వంటకాల్లోనే ఇన్ని ఔషధాలు ఉంటాయి. కాబట్టి మనం హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించినవి నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అయినంత వరకు మన జీవితంలో అవి ఆచరించి ఉన్నతమైన జీవితాన్ని కొనసాగిద్దాం. అయితే ఇవన్నీ చేయలేని వారు ఏం చేస్తాం? ఇప్పటికే దురభ్యాసాల్లో ఉన్నారు అన్నవారు మంత్రజపం చేసి కూడా అతి సునాయాసంగా బయటపడవచ్చు. ఇంతకు ముందు మనం రెండు మూడు ప్రసంగములు చెప్పి ఉన్నాం, అవి కూడా వినండి. ఇప్పుడు మనం చెప్పబోయే మంత్రము మహా దయాస్వరూపిణి అయిన శీఘ్ర ప్రసన్న అయిన శ్రీ కాళీమాత యొక్క మంత్రము. ఈ మంత్రము పదివేలు జపం చేయవలసి ఉంటుంది. పదివేలు జపం చేసిన తర్వాత ఇదే మంత్రముతో ఎవరి అభ్యాసములైతే అంటే ఎవరు దురభ్యాసములకు లోనై యాతనలు అనుభవిస్తున్నారో, వారి కుటుంబంకు యాతనకు గురి చేస్తున్నారో వారికి విభూతి ద్వారా గాని, లేక పసుపు గాని, లేక తినే పదార్థము గాని, మంచి నీళ్లు గాని ఒక ఎనిమిది సార్లు అభిమంత్రించి వారం రోజులు ఇస్తే వారు వారంతట వారుగానే దురభ్యాసములకు దూరం అవుతారు. దివ్యాత్మ స్వరూపులారా, మంత్రమును క్షుణ్ణంగా నేర్చుకోండి. తర్వాత జపములకు ఉపక్రమించండి. ఖాళీ విధానంలో వస్తున్న విధులన్నీ వర్తిస్తాయి. మద్యపానము, మాంసభక్షణ, పరస్త్రీ వ్యామోహం పూర్తిగా నిషేధము. ఈ మంత్రం జపం చేసేవారికి ఇదే స్త్రీమూర్తులే చేయాలంటే అంటే తన భర్త కోసం భార్య చేయవచ్చు, కొడుకు కోసం తల్లి చేయవచ్చు. స్త్రీమూర్తులైతే పరపురుషుని యందు ధ్యాస కూడా ఉంచుకోకుండా శ్రీకాళీమాత యొక్క అనుగ్రహం పొందేందుకు ఈ మంత్ర జపం చేసి అతి సునాయాసంగా చేయవచ్చు. గురువు సమక్షంలో చేస్తే మంచిది. గురువు అందుబాటులో లేనప్పుడు గ్రామ దేవత వద్దకు వెళ్లి గ్రామ దేవతకు ఈ మంత్రము చెప్పి, శ్రీమాత ఈ మంత్రం నేను జపం చేసి నా కొడుకుని లేక నా భర్తను బాగు చేసుకునేందుకు ఈ విధానాన్ని అనుసరిస్తున్నాను అని చెప్పి గురువు గారైన మమ్మల్ని అనగా మా ద్వారా ఈ మంత్రం తెలుసుకుంటే మమ్మల్ని తలుచుకొని ఆ గురువు యొక్క ఆజ్ఞతో ఈ మంత్రం చేస్తున్నాను అని గ్రామ దేవతకు తెలియజేసి, గృహదేవతకు తెలియజేసి, ఇష్టదేవతకు తెలియజేసి తర్వాత ఈ మంత్ర జపం చేయడం అన్నది చాలా విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. దివ్యాత్మ స్వరూపులారా, పదకొండు రోజులు రోజుకు పదకొండు మాలలు జపం చేసి కూడా అతి సునాయాసంగా ఈ మంత్ర జపమును సిద్ధింపజేసుకోవచ్చు. ఇప్పుడు మంత్రము ఓం క్రీం కాళికే ఫ్రేం ఫ్రేం హుం ఫట్ స్వాహ క్రీం హ్రీం హూం. మంత్రం మరోసారి ఓం క్రీం కాళికే ఫ్రేం ఫ్రేం హుం ఫట్ స్వాహ క్రీం హ్రీం హూం. మంత్రం మరోసారి ఓం క్రీం కాళికే ఫ్రేం ఫ్రేం హుం ఫట్ స్వాహ క్రీం హ్రీం హూం. దివ్యాత్మ స్వరూపులారా, మంత్రమును క్షుణ్ణంగా నేర్చుకొని జపంలో చేసి మీరు మీ యొక్క వ్యక్తులు దుర్వ్యసనములు పాలైతే వారిని సరిచేసుకోగలరు. మరి ఇదే కొడుకు కోసము లేక సొంత వ్యక్తుల కోసము చేయాలనుకునేవారు సిద్ధి చేసి తర్వాత చేయడం అన్నది వెసులుబాటు లేని వారు ప్రత్యక్షంగా ఈ మంత్రమును మేము చెప్పే విధంగా గ్రామదేవత, గృహదేవత, ఇష్టదేవతను తలంచుకొని వారిని తెలియజేసి ఈ మంత్రం ఎవరి చేత అయితే మీరు పొంది ఉన్నారో అతనిని గురువుగా భావించి ప్రతిరోజు నూట ఎనిమిది చొప్పున జపం చేస్తూ కాళీమాతను కుంకుమతో ఆరాధన చేసి ఈ మంత్ర జపం చేస్తే ఆ కుంకుమను ఆ వ్యసనపరునకు ఏ పరిస్థితుల్లో ఉన్నా సరే అతని నుసట ధరింపజేస్తూ ఉన్నా, లేక ఒక గ్లాసుడు మంచినీళ్లు ముందు ఉంచుకొని ఈ జపం చేసి ఆ నీళ్లు గాని వారికి తాగబెట్టినా, లేక వారు తినే పదార్థం మన ముందు ఉంచుకొని నూట ఎనిమిది చొప్పున జపం చేసి ఇరవై ఒక్క రోజు పూర్తి చేసుకున్న ఎడల ఆ వ్యక్తి సకల దుర్వ్యసనముల నుండి దూరమై మీరు అనుకున్న వ్యక్తిగా రూపొంది సకల విధములైన శ్రేయస్సులతో జీవనమును కొనసాగించగలడు. దివ్యాత్మ స్వరూపులారా, చేయండి. చేసి తగు ఫలితములను పొంది హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలోను మనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకుంటారని, మీ జీవితాలు మీరే సరిచేసుకొని ఉన్నతమైన జీవితాన్ని కొనసాగిస్తారని, మన శ్రీమాత యొక్క అనుగ్రహాన్ని పొంది శ్రీమాత వైభవాన్ని వెలుగెత్తు చాటుతారని ఆశిస్తూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi Ravikumar R F Nikhilananda Sagar Maharaj.